ఇది ఏ సెక్షన్ అండి?
ఇది పట్టు సెక్షన్ అండి, మొత్తం ప్యూర్ పట్టు,
ఓకే. హుహు.
జయ, నీకు నచ్చిన ర్యాండమ్ కలర్ ఒకటి చెప్పు వీటిలలో.
హ్మ్. నాకు నచ్చింది ఇప్పుడంతా లావెండర్ హవా నడుస్తుంది కాబట్టి నాకు అది ఇందాక రాగానే కూడా నా కంట్లో అదే పడిందండి.
లావెండరా?
యెస్.
లావెండర్ కలర్ శారీ,
బాగుంది కదా.
చాలా బాగుంది.
మంచి బ్రైట్ కలర్ అండి,
అవునండి. ఇది ఫొటోస్‌కి ఎంత బావుంటుందో, కెమెరాలో భలే ఉంటుందండి.
బాగుంది.
నీకు రెండోది రావట్లేదు.
లావెండర్ కలర్కి మంచి బ్రైట్ పింక్ కలర్. మీరు అబ్జర్వ్ చేస్తే బాడీలో సిల్వర్ జరీ వచ్చింది,
అవునండి. అవునండి.
ఇది గోల్డ్ వచ్చింది కదా.
బార్డర్లోనేమో గోల్డ్ జరీ వచ్చింది.
గోల్డ్ వచ్చింది. తర్వాత మ్యాంగోస్ ఎప్పటికి ఎవర్ గ్రీన్ కదా రమ్మగారు.
అవును,
ఏ ట్రెండ్‌కైనా సరే.
ఎప్పటికైనా కంపల్సరీగా మ్యాంగోస్ ఎక్కడో బుటీస్లోనో బార్డర్లోనో ఉండాల్సింది
ఓకే. హ్మ్. హ్మ్.
బాగుంది కాంబినేషన్.
ట్రెడిషనల్.
ఏమో లావెండర్లో ఉన్నావా?
మీరండి?
నేను ఆరెంజ్లో ఉంటాను జయ.
అవునా? ఒక అదే కదా!
అమ్మ రవి గారు మంచి ట్రెండ్ ఫాలో అవుతున్నారు.
నేను ట్రైన్ ఫాలో అవుతున్నా. అక్కడ చూడ రెండు ఆ పైన ఉన్నది, అది జూటు ఎంత బాగుందో.
ఆరెంజ్ కలర్ శారీ అంటారండి, ఇది కూడా చాలా బాగుందండి.
వావ్,
ఇది మొత్తం సెల్ఫ్ వచ్చేసిందండి, ఆరెంజ్. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందండి.
ఆహా!
ఉన్నాయి కదా.
ఇదంతా కూడా మొత్తం అంతా ఇంటర్లాక్ చేయించేస్తామండి. లోపల మెట్టలు కానీ ఉంగరాలు కానీ గాజులు కానీ ఏమీ తట్టుకోకుండా
గాజులు
ఓకే.
మొత్తం అంతా ఇంటర్లాక్ చేయించేస్తాము లోపల.
భలే ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. కలర్ చాలా బాగుంది.
స్పందన గారు, మీ ఫేవరెట్ కలర్ ఏంటి?
నా ఫేవరెట్ కలర్ అన్నీ నా ఫేవరెట్ కలర్.
ఒకటి చెప్పాలి. ఇన్ని చూస్తారు కాబట్టి మీకేది బాగా నచ్చుతుంది?
నాకైతే ఎల్లో అండి, ఎల్లో.
యెల్లోనా?
ఇది సాఫ్ట్ పట్టు అంటారండి.
హుహు.
ఇది కంచి పట్టులో కొంచెం టిష్యూ ఫినిషింగ్. ఇది సాఫ్ట్ పట్టు అంటే సిల్క్ వస్తుంది, సిల్క్ వీవింగ్ అనమాట, ప్యూర్ సిల్క్ పట్టు.
ఓకే. ఓకే.
ఇది
ఇదంతా కూడా ఇంటర్లాక్ చేస్తాం. హ్యాండ్లూమ్ కాబట్టి పోగులు పోగులు అంతే ఉంటాయి.
ఓకే.
మనం స్పెషల్గా మళ్ళీ ఇంటర్లాక్ చేపిస్తామండి.
అబ్బా ఎంత బాగుంది అది.
రమ్మగారు ఎంత బాగుందో ఇది. అసలు వెయిటే లేదండి.
చెక్స్ విత్ వింటేజ్ బార్డర్, అస్సలు వెయిట్ ఉండదండి, ఎంత కంఫర్ట్గా ఉంటుంది.
సిల్క్ అన్నారు కదా,
సిల్క్. ఓకే. కానీ కలర్ ఉంది.
పాత కంచి చీరల మోడల్
అండ్ ట్రెడిషన్ని ఫాలో అవుతున్నారు. లేటెస్ట్ ట్రెండ్ కూడా ఉంది నాకు ఇక్కడ.
ట్రెండ్ని కూడా ఫాలో అవుతున్నాం.
బాగుంది, లుక్ బాగుంది చాలా.
వారాహిలో నేను అది గమనించాను మరి.
అంటే ఈ మూడు చీరలు అలాగే అనిపిస్తున్నాయి. మనం చూసిన మూడు
హ్మ్. హ్మ్.
మూడు చీరలు కూడా డిఫరెంట్గా ఉన్నాయండి, కొత్తగా ట్రెండ్ కూడా.
డిఫరెంట్గా ఉన్నాయి. ఒక ట్రెడిషనల్ లుక్ ఉంది, ట్రెండీగా కూడా ఉన్నాయి.